ఈరోజు డిన్నర్కి aloo paratha చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ పిండి కలిపేసుకుంటున్నాను. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని మనం చపాతీ పిండి కలుపుకున్నట్టే కలిపి పెట్టుకోవాలి. ఈ పిండిని కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఆలుగడ్డల్ని ఉడకపెట్టి పొట్టు తీసేసుకొని ఇలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్, కారం, ధనియాల పొడి, ఇంకా జీలకర్ర పొడి, ఆమ్చూర్ పౌడర్ కొంచెం వేసుకోవాలండి. ఈ ఆమ్చూర్ పౌడర్ అయితే నేను ఇంట్లోనే చేసుకున్నాను. తర్వాత కొద్దిగా చాట్ మసాలా వేసుకున్నాను. సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లో కొంచెం కసూరి మేతి కూడా ఇలా నలిపేసి వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా ఒక ముద్దలాగా చేసుకోవాలి. దీంట్లో ఈ ఆలు స్టఫింగ్ పెట్టుకోవాలండి. తర్వాత ఇలా సైడ్స్ అంతా క్లోజ్ చేసుకొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం పొడిపిండి వేసుకుని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. అయితే చపాతీలాగా మరీ పల్చగా కాకుండా కొంచెం థిక్నెస్తో రోల్ చేసుకోవాలండి. ఇలా స్లోగా రోల్ చేసుకోవాలి, లేదంటే స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి కింద అతుక్కుపోతుంది. ఇప్పుడు ఈ పరాటాని హాట్ ప్యాన్ మీద వేసుకుని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. దీని మీద కొంచెం బటర్ కానీ గీ కానీ వేసుకుని కాల్చుకుంటే టేస్ట్ బాగుంటుందండి. నేనైతే గీ వేసాను. ఈ ఆలు పరాటాలకి పెరుగు అయితే మంచి కాంబినేషన్ అండి. పెరుగుతో తింటే చాలా బాగుంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.